Chandrababu నాటిన మొక్క విడదల రజనీకి పగలే చుక్కలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే జగన్ చంద్రబాబు భవనాలను కూల్చేయడం, టీడీపీ నేతలను అరెస్ట్ చేయించి జైలుకు పంపించడం చేశారు. కక్ష సాధింపు చర్యలు తీసుకోవడంలో ఆయన ఏమాత్రం వెనకాడలేదు. చివరికి ఎన్నికల ముందు కూడా చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించారు. ఎన్ని విధాలుగా ఆయన ఇబ్బంది పెట్టారు కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ కూడా అదే విధంగా వైసీపీ వాళ్ళకి చుక్కలు చూపించాలని చూస్తుంది. విమర్శల ద్వారానే కాకుండా కేసులతో కూడా ఇబ్బంది పెట్టాలని లోకేష్ చూస్తున్నారు. ఆల్రెడీ ఆయన ఎర్రబుక్కు కూడా తయారు చేశారు. వాటిలో ఎవరి పేర్లు చేర్చారో కానీ ఒక్కొక్కరికి మాత్రం మూడినట్లే ఉంది. ఇప్పటికే కొడాలి నానిపై టార్గెట్ పెట్టారు. రకరకాల రంగాల్లో జరిగిన అవినీతులను బయటపెడుతూ అందరినీ కూడా జైలుకు పంపించే మార్గాలు తెరుస్తున్నారు. చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే విడదల రజిని కొంచెం అతి చేశారు. ఆమె గడిచిన ఐదేళ్లలో ఆరోగ్య, సంక్షేమ, వైద్య, విద్యాశాఖ మాజీ మంత్రిగా చేశారు. రోజా తర్వాత మీడియాలో ఎక్కువగా కనిపించిన వైసీపీ నాయకురాలు ఎవరైనా ఉన్నారంటే విడదల రజిని అనే చెప్పుకోవాలి. ఈమె చాలా ఎమోషనల్గా కూడా స్పీచ్లు ఇస్తూ ఉంటారు. ఒకప్పుడు టీడీపీ వైపు ఉన్నప్పుడు తాను చంద్రబాబు సైదరాబాద్లో నాటిన మొక్క అంటూ చాలా పొగిడేసింది. చంద్రబాబు వల్లే తాను వెయ్యి కోట్ల కంపెనీని స్థాపించానని, వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగానని చెప్పుకొచ్చారు. చంద్రబాబు దేవుడు అన్నట్లు మాట్లాడారు. కానీ వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యాక చంద్రబాబు చాలా పెద్ద మోసగాడు అని మాట్లాడారు. వైసీపీలో చేరాక జగన్ మాత్రమే దేవుడని ఆమె ఎమోషనల్ స్పీచ్లు ఇచ్చారు. ఇక చంద్రబాబు జైలుకు పోతే రోజా, రజనీ వీళ్ళు పండుగ చేసుకున్నట్లు సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అయితే చంద్రబాబు విడదల రజిని ఎన్నికల ప్రచార సమయంలోనే బాగా టార్గెట్ చేశారు. ఆమె చీటీ చినిగిపోయిందని, అధికారంలోకి వచ్చాక ఇంకా చిరిగిపోతుంది అన్నట్లుగా మాట్లాడారు. అదే ఇప్పుడు జరగబోతుందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.